టాలీవుడ్ యంగ్ హీరో అక్కినేని నాగ చైతన్య, నటి శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ ఆగస్టు ఎనిమిదిన గ్రాండ్గా జరిగిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో వీరి పెళ్లికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఇరువురు ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్య శోభితా ధూళిపాల ఇంట్లో తన పెళ్లి పనులు షురూ అయినట్టు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చింది. శోభిత పసుపు దంచుతున్న ఫోటోలను తన ఇన్స్టాలో షేర్ చేస్తూ గోధుమ రాయి పసుపు దంచడంతో పనులు ప్రారంభమయ్యాయని క్యాప్షన్ ఇస్తూ ఫోటోలు షేర్ చేయగా అక్కినేని ఫ్యాన్స్ను బాగా ఇంప్రెస్ చేశాయి. అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదిన జరిగిన ఏఎన్ఆర్ అవార్డ్స్ కార్యక్రమంలో ఈ జంట ఎంతో ఉత్సాహంగా కనిపించారు. దాంతో పెళ్ళెప్పుడు, ఎక్కడ జరగనుందని అక్కినేని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం వీరి పెళ్లి తేదీ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున నాగ చైతన్య శోభితల వివాహం జరగనుందని సినీ సర్కిల్లో టాక్ మొదలయ్యింది. త్వరలో వీరి పెళ్లి తేదీపై ఇరు కుటుంబాలు అధికార ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఈ అక్కినేని వారి పెళ్లి మొదట వైజాగ్లో జరగనుందని వార్తలు రాగా ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో జరగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వీరి పెళ్లి వేదికకు సంబంధించిన భారీ సెట్ కూడా వేసినట్లు సమాచారం. అంతేకాదు, ఇప్పుడు మరో పెళ్లి వేదిక సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చై శోభిత జైపూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ ను జరుపుకోవచ్చని టాక్. అయితే ఈ వార్తల్లో ఎటువంటి నిజం లేదని తెలుస్తోంది. అన్నపూర్ణ స్టూడియోస్లోని ఈ జంట పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. అంగరంగ వైభవంగా జరిగే ఈ కళ్యాణోత్సవానికి స్టూడియో లోపల ప్రత్యేక మండపాన్ని నిర్మిస్తున్నట్లు నాగన్నట్లు సినీ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. త్వరలో అధికారిక వెన్యూ ఎక్కడనేది తెలిసే అవకాశం ఉంది.